లేదు. ఈ యూత్ క్యాంప్ లో మార్నింగ్ బైబిల్ స్టడీలో చెల్లి తమ్ముడు నీ ముందు ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్ ఏంటో తెలుసా? యేసు నీకు విలువైన వాడైనా? యేసు నీకు విలువైన వాడైనా? ఆ యేసు కొరకు ఏదైనా విడిచిపెట్టి ప్రభువుని వెంబడించడానికి, ఆ పరలోక రాజ్యాన్ని పొందడానికి, పాప క్షమాపణ పొందడానికి నువ్వు ఇష్టపడతావా? యేసుకు నీవిచ్చే ఖరీదు ఎంత? యేసు నీకు ఎంత అవుతాడు? నేను కొన్ని మాటలు చెప్పి ముగింపుకు వస్తాను. కొన్ని మాటలు చెప్పి నేను ముగింపుకు వస్తాను. ప్రియులారా, దేవాలయంలో కాసులు రెండు కాసులు వేసిన పేద విధవరాలకు పోయి అడుగుదాం, అమ్మా పేద విధవరాలు, దేవుడు నీకెంత విలువైన వాడు, యేసు నీకెంత విలువైన వాడు అంటే పేద విధవరాలు అంటది, అయ్యా నేను ఏమిచ్చి ఆ దేవునికి విలువ కట్టగలను? నా దగ్గర ఏమీ లేదు, రెండు ఈ కాపర్ కాయిన్స్ మాత్రమే ఉన్నాయి, ఆ రెండు అర్పిస్తున్నాను. కారణం ఏంటో తెలుసా? అదే నా జీవితం. యేసు నాకు ఎంత అవుతాడు, దేవుడు నాకు ఎంత విలువ అవుతాడు అంటే నా జీవనంతా ఆయనే. అది నేను ఆయన కట్టే విలువ. తమ్ముడు బాగా వినండి, తమ్ముడు బాగా వినండి. మరియ దగ్గరికి వెళ్ళి అడుగుదాం, మరియా మరియా యేసు నీకు ఎంత విలువ అవుతాడమ్మా అంటే మరియ నాకంటది, అయ్యా నేను సంవత్సరం అంతా కష్టపడినా ఆ వేతనం నేను ఒక దగ్గర దాచిపెట్టుకున్నాను. యేసు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ దాచిపెట్టిన ధనముతో నేను సంపాదించుకున్న విలువైన అత్తరు ఉంది. వన్ ఇయర్ శాలరీ, ఒక సంవత్సరపు వేతనం ఆ అత్తరు ఉంది. దాన్ని పగలగొట్టి ఆయన తల మీదుగా అత్తరు వేసి నేను అభిషేకించాను. ఇంతకంటే ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. యేసు నాకు ఎంత అవుతాడంటే నా బ్రతుకంతా ఆయనే అని చెబుతుంది మరియా. పౌలు దగ్గరికి వెళ్ళి అడుగుదాం, పౌలా పౌలా యేసు నీకు ఎంత అవుతాడు అంటే పౌలు ఇలా అంటాడు, చదవండి, నాకు యేసు ఎంత అవుతాడో ఒక దగ్గర చెప్పాను. అపొస్తలుల కార్యాలు ఇరవై ఇరవై నాలుగులో మాట పౌలు జ్ఞాపకం చేస్తాడు. దేవుని కృపా సువార్త నిమిత్తం నా పరుగులు తొడగొట్టించవలనని నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియంగా ఎంచుకోవడం లేదు. తమ్ముడు వినండి, చెల్లి వినండి. పౌలు అంటున్నాడు, నా ప్రాణము కంటే ఎక్కువ, నా ప్రాణము కంటే ఎక్కువ, నా ప్రాణము కంటే ఎక్కువ. సరే, ఇప్పుడు మనమందరము ఆ పేద విధవరాల దగ్గరికి పోతుంది. అలాగనే వినండి స్నేహితులారా, మరియమ్మ దగ్గరికి వెళ్ళాము, అట్లనే పౌలు దగ్గరికి వెళ్ళాము. యేసు వారు ఇచ్చిన విలువేంటో మనకు కనబడుతుంది. ఇప్పుడు మనం అందరం కలిసి ఇస్కరియోతు యూదా దగ్గరికి వెళదాం. ఇస్కరియోతు యూదా, యేసు నీకు ఎంత అవుతాడు, నువ్వు ఎంత విలువ ఇస్తావు అంటే ఇస్కరియోతు యూదా అంటున్నాడు, నేను ఆయనకి ఇచ్చే విలువ ముప్పై వెండి నాణాలు. ఎందుకయ్యా బాబు ముప్పై వెండి నాణాలు ఇచ్చావు? అతనికి విలువ అంటే వినండి, యూదులకు తెలుసు ముప్పై వెండి నాణాలు ఎవరు ఖరీదో, మనకు తెలియకపోవచ్చు. యూదులకి చాలా బాగా తెలుస్తుంది ముప్పై వెండి నాణాలు ఎవరు ఖరీదో. చూపిస్తాను మీకు చూడండి. నిర్గమకాండంలో ముప్పై వెండి నాణాలు ఎవరు ఖరీదో చూపిస్తున్నాను. నిర్గమకాండం చదువుతున్నాను చూడండి. నిర్గమకాండం చదువుతున్నాను ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఆ ఎద్దు దాసునైనను పొడిచిన యెడల ఆ యజమానికి ముప్పై తులముల వెండి చెల్లింపవలెను, మరియు ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను. కాబట్టి వినండి, ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఇద్దరు యజమానులు ఉన్నారు. ఒక యజమానికి ఎద్దు ఉంది, ఒక యజమానికి ఒక పనివాడు ఉన్నాడు. ఈ ఎద్దు ఏం చేసిందో తెలుసా? ఆ పనివాడిని కూడా చేసింది. ఆ దాసుడు పనివాడు ఏ పని చేయలేడు, ఇక మంచం పై పట్టుకునే ఉన్నాడు. ఇప్పుడు ఎద్దు కలిగిన యజమాని ఏం చేయాలంటే, నా ఎద్దు నీ దాసుని గాయపరిచింది, నీ దాసుడు ఏ పని చేయలేని ఒక చేతకాని వాడుగా మంచం పట్టాడు, అతగాడి విలువ నేను ఇస్తున్నాను, ఇదిగోండి ముప్పై వెండి నాణాలు అని ఇచ్చి ఆ ఎద్దును చంపేయాలి. అంటే ముప్పై వెండి నాణాలు ఎవరి ఖరీదంటే ఏ పనికి పనికిరాని నిష్ప్రయోజకుడైన మంచం పట్టేసిన ఒక స్లేవ్, ఒక బానిస విలువ ముప్పై వెండి నాణాలు. అంటే ఇస్కరియోతు యూదా ఎంత విలువిచ్చాడు యేసు ప్రభు కంటే? నిష్ప్రయోజకుడైన ఎందుకు పనికిరాని ఒక స్లేవ్ యేసు క్రీస్తు అని విలువనిచ్చి ఆయన సిలువకు అప్పగించి ముద్దు పెట్టి మరి శత్రువులకు అప్పగించి గురిపెట్టుకుని పోయి చచ్చిపోయాడు. ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రియ అన్న, అక్క, దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో బైబిల్ స్టడీలో ఏమగా దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుకు నీవిచ్చు విలువ ఎంత? యూదాలాగా విలువిస్తావా? యేసు కంటే నేను ప్రేమించే లవరే నాకు ఎక్కువ అనుకొని నీ గర్ల్ ఫ్రెండ్తో బతుకుతావా? యేసు కంటే నా బాయ్ ఫ్రెండే నాకు ఎక్కువ అని వాడికి నీ జీవితంలో చోటిచ్చి మారు మనసు పొందక ఇంకా పాపంలోనే జీవిస్తావా? యేసు కంటే కొన్ని పాప అలవాట్లే నాకు ఎక్కువ అని యేసుకు అంతకంటే తక్కువ విలువనిచ్చి దుఃఖంతో ఈ మందిరం నుంచి బయటకు వెళతావా? సంతోషంతో వెళ్ళాలంటే కలిగినదంతా వదిలిపెట్టి యేసు ప్రభువా, నేను హృదయంలో చేర్చుకుంటాను, నేను నిన్ను వెంబడిస్తాను అని చెప్పి ప్రభువును వెంబడిస్తాము. యేసుకు ఇచ్చి విలువ ఎంత? యేసు ప్రభువుకు ఇచ్చి విలువ ఎంత?